ప్రభుత్వ విధానాలపై ప్రజా సమస్యల పట్ల పోరాటం చేసి ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చిన వ్యక్తి ఈనాడు సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు చిరస్మరణీయులని అమృతలూరు మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ అన్నారు. రామోజీరావు జ్ఞాపకార్థం వృద్ధులకు నూతన వస్త్రాలు పంపిణీ చేశారు.
అమృతలూరులోని పెన్షనర్ల భవనంలో శనివారం రామోజీరావు జ్ఞాపకార్థం మైనేని రత్నప్రసాద్ ఆర్థిక సహకారంతో గ్రామంలోని 50 మంది నిరుపేద వృద్ధులకు నూతన వస్త్రాలు అందజేశారు. విశ్రాంత ఉపాధ్యాయులు మాచిరాజు శేషుబాబు, బన్నరావురి రాంబ్రహ్మం, కూచిపూడి విజయ్ కుమార్ల చేతుల మీదుగా వీటిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రత్నప్రసాద్ మాట్లాడుతూ రామోజీరావు ఈనాడు సంస్థ ఇతర సంస్థల ద్వారా రాష్ట్రంలో 1,00,000 మందికి పైగా ఉద్యోగ భృతి కల్పించిన వ్యక్తి అని, ప్రకృతి వైపరీత్యాల వల్ల పేదలకు నష్టం జరిగితే ఆయన స్పందించారని ఆయన సేవలు కొనియాడారు. సినీ పరిశ్రమలో ఉండి రాజకీయాల ద్వారా స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు, వ్యాపార రంగంలో ఉండి రామోజీరావు పేదలకు సేవలందించారని, వీరు ఇరువురిని స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు. గత సంవత్సరం ఎన్టీఆర్ శత జయంతి సందర్భంగా 100 సేవా కార్యక్రమాలు ఎలా చేశామో అదేవిధంగా దాతలు తమ కుటుంబ సభ్యుల సహకారంతో రామోజీరావు స్మారక సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో మల్లిపెద్ది సర్వీజీ, గరికపాటి రామ్గోపాల్, షేక్ మౌలాలి, కర్రా రాజారత్నం, పరుచూరు శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి ఈ రాష్ట్రంలో ఈనాడు సంస్థల అధిపతి చెరుకూరి రామోజీరావు గారు అంటే ఎవరికి తెలియదు కాదు. ఆయన అనేక లక్ష మందికి పైగా మరి ఉద్యోగాలు కల్పించడం, అట్లాగే మరి చిన్న చిట్ ఫండ్ కంపెనీ ద్వారా వెళ్ళి ఈనాడు పేపరు, మరి ఫిలిం సిటీలు ఇట్లా అనేకం చేపట్టే మరి వేలాది మందికి ఉద్యోగాలు కల్పించాడు. కల్పించడమే కాక ప్రజల్లో కూడా చైతన్యం తెచ్చాడు. మంచి మంచి ఎక్కడికైనా ప్రజా సమస్యలను స్పందించడంలో కూడా మరి స్పందించడం, అట్లాగే పోరాటాల్లో కూడా ప్రభుత్వాలకి వ్యతిరేకంగా మరి వాళ్ళ విధానాలను ఎప్పటికప్పుడు తప్పుడు వాటిని మరి ఎత్తి చూపుతూ ప్రజల కోసం నిరంతరం శ్రమించాడు. మరి పేపర్ అంటే ప్రతి గ్రామంలోకి కింద స్థాయిలోకి రావటానికి కూడా ఆయన కృషి చేశాడు. వీటితో పాటు ఆయన పేదలకి ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎక్కడైనా తుఫాను వాటిల్లో కూడా చాలామందికి ఆర్థికంగా మరి వాళ్ళు ఇల్లు నిర్మించడం కానీ ఇతరితర సహాయం చేయడంలో కూడా ఆయన ముఖ్యంగా ఉన్నాడు. ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు ఆయన పేరు మీదుగా మరి మేము ఈ పేదలకి గతంలో కొద్దిమందికి పంచాం, మిగిలిన వారికి పంచాలనే ఉద్దేశంలో ఈ కార్యక్రమం చేపట్టాం. మరి చెప్పుకోవాలంటే ఈ రాష్ట్రంలో మరి మనకు తెలిసిన ఎన్టీ రామారావు గారు, రామోజీరావు గారు, ఆయన సినిమాల్లో ఉండి రాజకీయాల్లోకి వచ్చి పేదలకు సేవ చేశాడు.
నందమూరి తారక రామారావు గారు ఇద్దరు ఒకేసారి వచ్చారు. ఈయన రాజకీయంలోకి, ఆయన ఈనాడు పత్రికా రంగంలోకి వచ్చారు. రామారావుతో పాటు అనేక ప్రయాణాలు చేసి ప్రజల యొక్క నాడి తెలుసుకొని ఎప్పటికప్పుడు మనకు వార్తలు అందిస్తూ ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచారు. అలాంటి మహానుభావుని జ్ఞాపకార్థం ఈ కార్యక్రమాన్ని చేపట్టిన ముందు రత్నప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుస్తూ.
రామోజీరావు గారు పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఆయన కొన్ని లక్షల వేల మందికి, కోట్ల మందికి దగ్గర దగ్గర ఇవాళ మరి ఉద్యోగాలు చేస్తున్నారంటే ఆయన స్థాపించిన పేపర్ కానివ్వండి, ప్రియా పచ్చళ్ళు కానివ్వండి, మరి రామోజీ ఫిల్మ్ సిటీ కానివ్వండి, ఇట్లాంటివి అనేక సంస్థలు స్థాపించి వ్యక్తిగా కాకుండా ఒక వ్యవస్థగా ఎదిగాడు. నేను ఆ టీవీ చూస్తుంటే ఆ పెద్దలంతా చెప్తుంటే మరి అంత బ్రహ్మాండంగా సంస్కరణ సభ మన రాష్ట్ర ప్రభుత్వం చేసింది అంటే దానికి కారణం ఆయన యొక్క సేవలు. ఆయన చేసిన సేవలకి ఇవాళ ఎంతమందో మరి టయానికి సంపాదించుకోవడానికి కానీ, తినటానికి కానీ మరి అనేక రకాలుగా ఉపయోగపడ్డాయి. అలాంటి వ్యక్తి యొక్క సంస్కరణార్థం మరి ప్రసాద్ గారు చేసినటువంటి ఇట్లాంటి కార్యక్రమానికి అందరూ కూడా సహకరిస్తాం. నా వంతు సహాయం కూడా నేను చేస్తాను. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచి మరి ప్రసాద్ గారు ఈ కార్యక్రమంలో.